నమస్తే, ఎన్ఎస్ న్యూస్కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా చొప్పదండి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ బీజేపీ నాయకులు కేసీఆర్ అవినీతి ఆరోపణల మీద పాస్పోర్ట్లు సీజ్ చేయాలని మాట్లాడటం నీవు అబద్ధాల కోరువని మిస్టర్ బండి సంజయ్, నువ్వు కరీంనగర్లో ఎంపీగా పోటీ చేసినప్పుడు పుస్తమెట్టలు అమ్మి గెలిచిన రోజులు మర్చిపోయావా అంటూ నీ అవినీతి ఆరోపణలు మీ బీజేపీ సీనియర్ నాయకులు వివరంగా చెప్తారని తెలియజేశారు.
సీజ్ చేయాలని మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఇలా నల్లధనాన్ని తీసుకొచ్చి పేదలకు పంచుతాం, పదిహేను పదిహేను లక్షల రూపాయలలో అకౌంట్లలో వేస్తామని చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ఇవాళ కేసీఆర్ గారి మీద అవినీతి ఆరోపణలు చేస్తూ పాస్పోర్ట్లనే సీజ్ చేయాలని మాట్లాడడం అసలు ఎన్ని అబద్ధాలు మాట్లాడతాడంటే బండి సంజయ్ నాకు ఒకటే గుర్తుకొస్తుంది. ఇవాళ భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా బండి సంజయ్ ఎంపీ కాగానంటే పుస్తెమట్టలు కూడా లేవు, పుస్తెమట్టలు అమ్ముకొని ఎంపీగా పోటీ చేసినటువంటి బండి సంజయ్ చాలా అవినీతి పాల్పడ్డాడు కనుక వందల కోట్లు సంపాదించుకున్నాడు, వేల కోట్లు సంపాదించుకున్నాడు కనుక ఆయనకు టికెట్ ఇవ్వద్దని ఇలా భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు అందరూ కూడా మాట్లాడుతుంటే ఈయనేమో మొన్న కరీంనగర్లో అసెంబ్లీలో ఓడిపోయి ఇక ఏం మాట్లాడితే కేసీఆర్ గారి మీద గట్టిగా మాట్లాడితే ఏదో ఒకటి మాట్లాడితే తప్ప నాకు ఎంపీ సీటు ఇచ్చేటట్టు లేరని చెప్పి ఇవాళ ఆరోపణలు చేస్తే దాంట్లో కొద్దిగా సత్యం అనేటువంటిది కనబడాలి. కొద్దిగానన్నా సత్యదూరమైనటువంటి విషయాలన్నీ కూడా పచ్చి అబద్ధాలు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఇవాళ కేసీఆర్ గారు అంటే తెలంగాణ జాతిపిత, సావు నోట్లకు పోయి తెలంగాణకు తెచ్చినటువంటి మహానుభావుడు, వీరుడు, దీశాలి, ప్రాణాలే లెక్క చేయకుండా తెలంగాణ కోసం కొట్లాడినటువంటి ఓ మహాత్ముని పట్టుకొని, ఓ జాతిపితని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు నోటికి ఎటత్తే గట్ల. ఇవాళ చాలా అది బాధాకరంగా తెలంగాణ ప్రజలందరూ కూడా వారు మాట్లాడినటువంటి మాటలను విస్తుపోతున్నారు. అంటే ఒక అధికారం కోసం గతంలో ఆయన చేసిన చర్యలన్నీ కూడా తెలుసు కదా మనకు. అపోలో రీచ్లో పోయి పడి ఆయన ఎంపీ కావడం కోసం ఎన్ని డ్రామాలు చేసిండో తెలుసు కదా. అట్లాగే ఈసారి కూడా మళ్ళీ ఎంపీ సీట్లు అయితే ఫస్ట్ దక్కించుకుందాం, గెలుచుకోవడం తర్వాత ముచ్చట. ఎంపీ సీట్లు అయితే ఎట్లా దక్కించుకోవాలంటే కేసీఆర్ మీద ఆరోపణలు చేస్తేనే, అది అన్ని అబద్ధాలు చెప్పి ఏదోటి గతంలో మాట్లాడినట్టు మాయ మాటలు చెప్తేనే ఆయనకు సీట్ వస్తుంది అనేటువంటి ఉద్దేశపూర్వకంగా నేను మాట్లాడినట్టుగా నేను భావిస్తా ఉన్నా. వేసుకోవాలి చెంపలు, చెంపలు వేసుకొని ఇట్లా చెంపలు వేసుకొని బేషరతుగా నిన్న మాట్లాడినటువంటి దొంగని సంబోధిస్తావా నేను? నువ్వు పెద్ద దొంగవు, భారతీయ జనతా పార్టీ ఉన్నోళ్ళు పెద్ద దొంగలు, దోపిడీదారులు. ఇలా దేశ ప్రజల పేద పడు పేదల సొమ్ములంతా దోచుకొని ఇలా ఇతర దేశాలలో విదేశాలకు పోయి బతుకుతా ఉన్నారు. నీకు దమ్ముంటే, నీకు చేతనైతే ఫస్ట్ వాళ్ళ పాస్పోర్ట్లు సీజ్ చేసి, ఇవాళ ఎవరి పాస్పోర్ట్లు సీజ్ చేయాలో తెలుసా అసలు? భారతీయ జనతా పార్టీ నాయకుల ప్రజాప్రతినిధుల పాస్పోర్ట్లు సీజ్ చేయాలి వెంటనే. ఈ తెలంగాణ కాదు, దేశం మొత్తంలో సీజ్ చేయాలి వీళ్ళు. ఎందుకంటే పుస్తే మట్టలు అమ్ముకొని ఎంపీలుగా పోటీ చేసినటువంటి వాళ్ళు అలా వందల వేల కోట్లకు అధిపతులయ్యారు. ఇక్కడనే ఇదే కరీంనగర్లో బండి సంజయ్ ఈ గ్రానైట్లను బెదిరించిండు. ఎందుకు బెదిరించినావు చెప్పు? గ్రానైట్లను ఎందుకు బెదిరించినావు చెప్పు? అలా ఎందుకు బెదిరియాల్సిన అవసరం వచ్చింది చెప్పు? ఢిల్లీలో కూర్చుండి, హైదరాబాద్లో కూర్చుండి వాళ్ళ దగ్గర ఎన్ని వందల కోట్లు దోచుకున్నావో నీకు ఈ సమాజానికి అంతా కూడా తెలుసు. ఇలా మొన్న ఎలక్షన్లలో కూడా వందల కోట్లు ఖర్చు పెట్టాడు కరీంనగర్లో. మళ్ళా రెడీ, మళ్ళా ఎంపీ ఎలక్షన్లో కూడా వందల కోట్లు ఖర్చు పెట్టాలంటే రెడీ ఉన్నారు. కానీ అవకాశం ప్రజలు కానీ పార్టీలు కూడా ఇచ్చే అటువంటి పరిస్థితులలో లేదు. మరొక మారు కేసీఆర్ గారి మీద కానీ, కేసీఆర్ కుటుంబం కానీ, తెలంగాణ ప్రాంత బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు కానీ, మాజీ మంత్రులు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ మీద కూడా మాట్లాడితే ఊకునే పరిస్థితి లేదు. తమాషాలు చేస్తున్నా కేసీఆర్ గారు. ఎట్లాంటి కేసీఆర్ గారు ఒక మహానుభావుడిని పట్టుకొని ఎట్లా పడితే పట్ల, ఎంతకు పడితే అంత మాట్లాడతారండి? ఇవాళ తెలంగాణ వచ్చిన కారణం చేతనే కదా నువ్వు ఇక్కడ ఈ ఈ ఇంతకుముందు గతంలో ఈ రాష్ట్ర ఈ రాష్ట్రానికి అధ్యక్షుడిగా అయినావు. కేసీఆర్ గారు పుణ్యం కాదా? ఒక చిన్న కార్పొరేటరు నువ్వు, కార్పొరేటర్ కూడా ఓడిపోయినవి. ఇలా ఇంత పెద్ద జాతీయ స్థాయిలో ఈ రాష్ట్రంలో నీ గౌరవం దక్కిందంటే కేసీఆర్ గారి పుణ్యం కాదా? కేసీఆర్ గారు నా నోట నోటితో ఎలా మాట్లాడుతున్నావు? కనుక అసలు బీజేపీలో ఉన్నటువంటి దొంగలను పాస్పోర్ట్లు సీజ్ చేయాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.